బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసినటువంటి స్థలం ప్రస్తుతం కర్నూలు జిల్లాలోని బనగానపల్లిలో అయితే ఉందన్నమాట. బ్రహ్మంగారు బనగానపల్లెకి వచ్చాక అచ్చమ్మ గారి ఇంట్లో ఉంటూ వారి ఆవులను కాయడానికైతే ఈ రవ్వలకొండకి వచ్చేవారనమాట. అలా వచ్చిన తర్వాత ఆ ఆవుల చుట్టూ ఒక గీత గీసి స్వామివారి దగ్గర ఉన్నటువంటి కర్రను కాపలాగా ఉంచి రవ్వలకొండకు వెళ్ళి ఆ గుహలో ఉన్న తాటి చెట్టు ఆకులు తీసుకొని పోయి కాలజ్ఞానం రాశారు. ఆ ప్రదేశమే ఇక్కడ ఉందన్నమాట. మొత్తం గుహనే ఇప్పుడైతే చాలా బాగా తయారు చేశారన్నమాట. ఈ గుహలో నుంచే దాదాపుగా యాగంటి, అహోబిలం, శ్రీశైలం, మహానంది, తిరుపతి ఇలా 14 స్థలాలకైతే వెళ్ళడానికి సొరంగ మార్గాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతం వాటిని అన్నింటినీ పూర్తి చేశారన్నమాట. దీని గురించి ఫుల్ వీడియో చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. ఈ గుహలోని స్వామివారి కాలజ్ఞానం రాస్తున్నప్పుడు చాటు నుంచి అచ్చమ్మ గారు అయితే చూడడం జరిగిందనమాట. వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.